Welcome to idtv. కొత్త రేషన్ కార్డులపై ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం ప్రకటించింది. ఆగస్టు 25 నుంచి 31 లోపు కొత్త రేషన్ కార్డులు పంపిణీ విషయం పట్ల ఒక స్పష్టమైన సమాచారాన్ని వివరించిందన్నమాట. ఇకపై పొలిటికల్ లీడర్ల బొమ్మలు కానీ, కలర్స్ కానీ, లేకపోతే పార్టీ రంగులు కానీ ఉండవు. ఓన్లీ లబ్ధిదారులు, రేషన్ కార్డుకు సంబంధించినటువంటి లబ్ధిదారుల వివరాలు, కుటుంబ సభ్యుల పేర్లతో పాటు రేషన్ కార్డు నెంబరు, ప్రభుత్వ చిహ్నమే మాత్రమే ఉంటుంది. అలాగే వీటిపై ఇప్పుడు డిజైన్ చేసిన కలరు ఏ పార్టీకి సంబంధించింది కాకుండా కూడా శాశ్వతంగా రేషన్ కార్డు అని అంటే రాజకీయాలకు అతీతంగా కూడా ఒక నిరుపేద కుటుంబాలకు ఆహార భద్రతను, ఆహారాన్ని అందించడమే లక్ష్యంగా ఈ కార్డుని తయారు చేశారు. అంతేకాదు, ఈ కార్డ్స్ మనకి ఏటీఎం క్రెడిట్ డెబిట్ కార్డ్స్ సైజులో ఎలా అయితే ఉంటున్నాయో ఆ సైజులోనే ఇవ్వబోతున్నారు. మొత్తానికైతే మాత్రం రాష్ట్రంలో ఇప్పటి వరకు కూడా 1,40,96,086 రేషన్ కార్డులు ఉన్నట్లుగా కూడా గుర్తించారు. ఇప్పటికే 4.72% రేషన్ కార్డులను తిరస్కరించినట్లు, వాటి స్థానంలో కొత్త వారికి, అర్హులైన వారికి మంజూరు చేసినట్లుగా కూడా సమాచారం. ఏదైనప్పటికీ ఆగస్టు 25వ తారీఖు నుంచి మన ఏటీఎం సైజులో కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయనున్నారు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం.